హాయ్ అండి, welcome back to Kavitha Natural Vlogs అండి. ఇవాళ మంచి రెసిపీ అండి, కారాలు చేస్తున్నాను. ఇది మా అత్తమ్మ పంపించింది. కొలత చెప్తాను. ఒక గ్లాసు ఒక గ్లాసు కాదు, నాలుగు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు పచ్చెనగపప్పు వేసిందంట. నాకు చెప్పి పంప చెప్పింది ఫోన్లో, అందుకని నేను ఇలా వేస్తున్నాను. కొలతలండి, ఒక గ్లాస్ నాలుగు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు, ఒక గ్లాస్ పచ్చినపప్పు. వాము అది ఇది వేసి కొట్టించాను అన్నది, ఆమె కొట్టించినా కూడా నేను వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు కప్పులు వేసాను, మూడు కప్పులు. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా పిల్లలకు. నాలుగు ఐదు కప్పులు ఐదు కప్పులు వేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ అప్పుడప్పుడు చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా చేసి పంపించేసింది, ఎప్పుడో ఇలా పంపిస్తూ ఉంటుంది. అందుకనేసి నేను ఐదు కప్పులకి కొంచెం అందాజు పైన ఒక స్పూన్ ఒక స్పూన్ జీలకర్ర ఆల్రెడీ వేసాను, వేసి కొట్టించాను అన్నది, కానీ మనకు కనిపించదు కదా. ఒక స్పూను ఒక రెండు స్పూన్లు వాము వేసుకోవాలి. ఎందుకంటే ఈ వాము కొంచెం ఎక్కువైతే కొంచెం బాగుండదు, అందుకనేసి వన్ అండ్ హాఫ్ వేసాను నేనైతేను. కారం మనకు తగినంతే వేసుకోవచ్చు. ఇలా కొట్టించేసి పెట్టేసుకుంటే బాగుంటుంది, ఈజీగా అప్పటికప్పుడు చేసి ఇచ్చు. ఈ సమ్మర్లో పిల్లలు మనకు కావాలి, ఏ స్నాక్స్ ఏది లేకపోతే. నేనైతే మేము కారం కొంచెం బాగా తింటాము. నాలుగు స్పూన్లు వేసాను. నాలుగు స్పూన్లకు గాను మూడు స్పూన్లు సాల్ట్, మూడు స్పూన్లు సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ కాంచుకోవాలి. ఇది కలుపుకునేసరికి వాటర్గా అయిపోతుంది. పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద వాటర్ కాంచుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తే మంచి కలర్ వస్తాయి, ఎందుకనేసి ఒక స్పూన్ పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడండి ఇగో కొంచెం నురుగు వస్తుంది. ఇప్పుడు తీసి పోసేసుకోవాలి, కలుపుకోవాలి. ఎందుకంటే మనకి పెద్దగా కాగనక్కర్లేదు, చల్ల నీళ్ళే పోసుకుంటారు, కానీ నాకైతే ఇలా పోస్తాను. అలా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేత్తో కలుపుకోకండి, ఇలా గరిటతో కలుపుకోండి, ఎందుకంటే మళ్ళీ చేయి దెబ్బతింటుంది కదా.
రెండు మూడు సార్లు ఆల్రెడీ కాల్చుకున్నావుగా.
ఎందుకంటే వేడి నీళ్ళు ఎందుకంటే మంచిగా బాగుంటుంది, గుల్ల గుల్లగా వస్తాయి. ఎందుకనేసి ఇలా ఇలా అంతా ఇలా కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుని పెట్టేసుకోవాలి. ఎందుకంటే కొంచెం నానాలి, అంతవరకు మనకు ఆయిల్ కాగుతుంది. పక్కన పెట్టేసుకుందాం. కొంచెం వాడు సీల్ దిమ్మంటే చూడండి ఎలా చేశాడు. ఇంత చిన్నగా తీసుకుంటారా ఎవరన్నా?
మరి
ఇంత ఇట్లా కోతి పనులు చేస్తారు, నాకు కోపం వస్తుంది.
నేనేం చేసిన
చూడు ఇట్లనే తీసేది మొత్తం అంతా తీయలేదు, పట్లు ఆగితే వచ్చేస్తుంది, చిన్నగా పడుతుంది చూడండి.
పట్లాగే
ఈ అమ్మ నాలాంటి కొడుకున్నారా మీకు? చూడు నా కొడుకు ఇలాంటి పనులు చెప్తారు. చీర అంటే ఇది పెట్టుకుని కొంచెం నూనె నూనె రాసుకోవాలి, ఎందుకంటే చక్కగా దిగిపోతుంది. నీళ్ళు కానీ నూనె కానీ రాసుకోవాలి. ఇలా రాసి పెట్టేసుకుంటే చక్కగా జర్రమని జారిపోతుంది. ఇప్పుడు ఏదైతే ఉందో కొంచెం గట్టిగానే ఉంది, చూడాలి ఎలా వస్తుందో. ఇలా పెట్టుకొని నొక్కేసుకోవడమే. చూద్దాం ఎలా వస్తాయి. ఇలా ఇలా చేత్తో కాకుండా ఉంటే స్టవ్ మీద వేసేసుకోవచ్చు. వావ్, సూపర్గా వస్తున్నాయి. కొంచెం గట్టిగా ఉంది. ఇలా వేసేసి పెట్టేసుకుని వేసేసుకోవచ్చు. నూనె కాగింది కదండి. ఇప్పుడు అన్నీ ఇలా వేసుకున్నాను కదా, ఇవి తీసి ఇలా వేసేసుకోవడమే. కొంచెం కష్టపడమంటే పిల్లలకి అయిపోతుంది. ఇలా కాదు స్టవ్ మీద వేసేసుకోవచ్చు అంటే వేసేసుకోవచ్చు, నేను చూపిస్తున్నాను జస్ట్. ఇలా అలా వేసుకోవాలి. కొంచెం సేపు ఉన్నాక తిరిగి తిప్పుకోవాలి. ఇప్పుడు ఇలా ఉల్టా తిప్పేసుకోవాలి, మంచిగా వచ్చాయి. మా వాడి వే కావాలన్నాడండి, చిన్నవైతే ఇంకా బాగా వస్తాయి. చిన్నవైనా
ఉమ్.
వేస్తాలే, ఇవి కూడా టేస్ట్ బాగుంటాయి నాన్న.
అయితే ఇవే ఉన్నీలే, కొన్ని ఇవి కొన్ని అవి చేసుకో.
మనకు నూనె అంతా ఆరిపోతుంది, ఇప్పుడు అయినా అయినా మనకు తెలిసిపోతుంది. ఇలా ఈ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవాలి. అన్నీ అయిన తర్వాత చూపిస్తా. ఇందాక ఈ ప్లేట్ మీద వేసి చూపించాను కదా, ఇప్పుడు ఈ పేపర్ మీద వేస్తున్నానండి. ఎందుకంటే ఈ పేపర్ మీద వేస్తే చాలా బాగా వస్తున్నాయి. ఎందుకంటే మనము చిన్న చిన్న స్నాక్స్ బాక్స్లకు కూడా పిల్లలకి ఈజీగా పెట్టేయచ్చు. అవైతే కొంచెం అలా ఉంటుంది, అందుకనేసి నేను చిన్నగా వేస్తున్నాను. ఇలాగా ఇలా వేసుకొని వేసుకోవచ్చు. ఈ టెక్నిక్ కూడా వాడచ్చు, ఎందుకంటే వేడి తట్టుకోలేదు స్టవ్ మీద, అందుకనేసి ఇలా వేసుకొని ఆ ప్లేట్ మీద దానికంటే రాని వాళ్ళు ఈ ఈ పేపర్ మీద బాగా వేసుకోవచ్చు. ఇలా వేసుకుని అన్నీ ఒకసారిగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే నీట్గా ఉంటాయి. ఎందుకంటే లంచ్ బాక్స్లోకి పిల్లలకి స్నాక్స్కి ఇలా తీసి ఉరకాల, ఇలా అలా వేసేయడమే. అన్నీ ఇలా తీసి వేసేసుకోవడమే. సగం వేసానండి. ఇవి కొన్ని వేసుకుని ఇంకా మాటి మూడు హోల్స్ ఉంటాయి కదా, అవి కావాలని మా అమ్మాయి అన్నది, ఇప్పుడు వేస్తున్నాను. ఒక నిమిషం. ఎంత ఇది ఇది ఏమన్నది మా అమ్మాయి, అందుకనే సాంగ్కి ఇష్టం ఉంటుంది ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి. అందుకని ఇది వేసుకొని మళ్ళీ వేసి చూపిస్తా. తినండి. ఇది ఇంకా ఈజీ, తొందరగా పడిపోతున్నాయి. ఇవి చాలా బాగా వస్తున్నాయి రా.
ఆ.
ఇది కూడా అంతేనండి, ఈజీను. చూడండి, నొప్పి పెద్దగా నొక్కన అవసరం కూడా లేదు, చేతులు కూడా నొప్పి రావు. ఇదైతే ఇంకా ఈజీగా దిగుతుంది. అది కొంచెం కష్టపడాలి కానీ ఇదైతే ఇంకా ఈజీ. ఇలా రాని వాళ్ళు కూడా చేసుకుంటారండి ఇది. ఇలా అన్నీ ఇలా పెట్టుకొని ఇలా ఏళ్ళు ముందరికి పెట్టి ఇలా అంటే వచ్చేస్తుంది. తీసి నూనెలో వేసేయడమే. ఇలా పేపర్ మీద వేసేది మాత్రం చాలా ఈజీ అండి. ఊరికి ఇలా అని ఇలా అని వేసేసేయడమే, ఈజీగా ఉంటుంది. మనకి వేడి తగలదు, ఏమీ తగలదు, చక్కగా వచ్చేస్తున్నాయి. ఇలా నూనె ఆగిపోయినప్పుడు, నూనె నురుగంతా ఆగిపోతుంది, అప్పుడు తీసేసుకోవాలి. ఇలా జాలి గంటలకు పెట్టుకుని ఒక్కోటి ఒక్కోటి తీసేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు మా పిల్లలు. ఇదేనండి, ఇలా మనకు కావాల్సిన విధంగా వేసుకోవచ్చండి, చక్కగా వచ్చేస్తాయి. నేనైతే రకరకము వేస్తున్నాను. ఇలా తీసి కొంచెం సేపు అక్కడ పెట్టేస్తే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. పోయినాయండి, కొనండి. నిన్న అయినాయి ఐదు కప్పులు పప్పు పిండికి ఇలా అయినాయి. చూడండి ఎంత క్రంచిగా ఉన్నాయో, అలా క్రంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చూడండి చాలా బాగున్నాయి. కొంచెం సేపు కష్టపడ్డామంటే అయిపోతుందండి. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో మార్నింగ్ అయిపోయి ఆఫ్టర్నూన్కి వచ్చేస్తారు ఇంటికి, ఏం తినాలా అని ఉంటుంది పిల్లలకు పాపం. ఏం చేస్తాం మనమైతే, కానీ కొంచెం సేపు కష్టపడ్డామంటే అయిపోతుంది. అంతేనండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.